ఈరోజు మనం చాలా శక్తివంతమైన టెక్నిక్ను చేయబోతున్నాము, లెవెన్ లెవెన్ మేనిఫెస్టేషన్ రిచువల్. అవును, ఈరోజు రాత్రి పదకొండు పదకొండు గంటలకు మనం దీన్ని చేయబోతున్నాము. ఈ శక్తివంతమైన టెక్నిక్ ఇప్పటికీ పనిచేస్తుంది, కానీ ఈరోజు ఈ రిచువల్ అత్యంత శక్తివంతమైనది మరియు మీరు ఈ రాత్రి తప్పక చేయాలి. మీ గోల్స్, కోరికలు మరియు కలలను మేనిఫెస్ట్ చేయడానికి ఇది అద్భుతమైన అవకాశం. ముఖ్యంగా మీరు కొత్త ఉద్యోగం, డ్రీమ్ జాబ్, సంబంధం, ఇంటర్వ్యూ కాల్, వీసా ఆమోదం, వ్యాపార అవకాశం లేదా విజయం వంటి పెద్ద లక్ష్యం లేదా కోరికను మేనిఫెస్ట్ చేయాలనుకుంటే ఈరోజు అత్యంత ఉత్తమ రోజు. ముందుగా ఈ రిచువల్లో మీరు ఏమి చేయబోతున్నారో చెప్తాను. ఆ తర్వాత ఈరోజు ఈ రిచువల్ ఎందుకు శక్తివంతమైనది మరియు పదకొండు పదకొండు గంటలకు ఎందుకు శక్తివంతమైనదో చెప్తాను. మీకు ఒక నోట్బుక్ కావాలి, లేకపోతే కొన్ని పేపర్స్ కూడా సరిపోతాయి. ఒక పెన్ను తీసుకోండి. గ్రీన్ లేదా బ్లూ కలర్ పెన్ను ఉపయోగించడం మంచిది, కానీ ఈ రిచువల్ చేసేటప్పుడు నలుపు రంగును నివారించండి. మీరు ఏం చేయబోతున్నారంటే, ఒక పేజీ తీసుకొని పైన లెవెన్ లెవెన్ అని రాయండి. ఆ తర్వాత నా కలను నిజం చేసినందుకు యూనివర్స్కు ధన్యవాదాలు లేదా నా కోరికను నిజం చేసినందుకు యూనివర్స్కు ధన్యవాదాలు అని రాయండి. ఆ తర్వాత ఒకటి నుండి పదకొండు వరకు సంఖ్యలను రాయండి. ప్రతి సంఖ్య పక్కన మీరు మేనిఫెస్ట్ చేయాలనుకునే ఒక కోరిక లేదా లక్ష్యాన్ని రాయండి. దీన్ని రాసేటప్పుడు మీరు దాన్ని ఇప్పటికే సాధించినట్లు లేదా సాధిస్తున్నట్లు రాయండి. ఉదాహరణకు, నేను నా డ్రీమ్ జాబ్లో పనిచేస్తున్నందుకు చాలా సంతోషంగా మరియు కృతజ్ఞతతో ఉన్నాను, లేదా నేను నా సోల్మేట్ను కనుగొన్నందుకు చాలా సంతోషంగా ఉన్నాను అని రాయొచ్చు. మీరు రాసే కోరిక ఉద్యోగం, వ్యాపారం, డబ్బు, సంబంధం, ఆరోగ్యం, dream home, dream car, visa ఆమోదం, విహారయాత్ర లేదా ఏదైనా కావచ్చు. ఈ రోజు రాత్రి ఈ రిచువల్ చేయడం చాలా శక్తివంతమైనది. ఇప్పుడు ఈ వీడియోను పాజ్ చేసి మీ ఫోన్లో పదకొండు పదకొండు గంటలకు అలారం సెట్ చేయండి. పదకొండు పది లేదా పదకొండు ఐదు గంటలకు కూడా సెట్ చేయొచ్చు. తద్వారా మీకు సిద్ధంగా ఉండడానికి ఐదు నిమిషాలు సమయం ఉంటుంది. అలారం సెట్ చేసిన తర్వాత ఈ వీడియోను లైక్ చేయండి, ఎందుకంటే ఇది మీ మేనిఫెస్టేషన్లో గేమ్ చేంజర్ అవుతుంది. పదకొండు పదకొండు గంటలకు మీ పేజీ తీసుకొని ఎవరూ డిస్టర్బ్ చేయని ప్రదేశంలో కూర్చోండి. రాత్రి పదకొండు పదకొండు గంటలకు ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు యూనివర్స్, నా కలను నిజం చేసినందుకు అని రాయండి. ఆ తర్వాత మీ కోరికను పదకొండు సార్లు రాయండి. ఆ తర్వాత మళ్ళీ ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు యూనివర్స్, ఇది పూర్తయింది అని రాయండి. ఆ తర్వాత మీ ఫోన్లో పదకొండు నిమిషాలు టైమర్ సెట్ చేయండి. ఆ పదకొండు నిమిషాల పాటు కళ్ళు మూసుకొని మీ కోరిక నిజమైనట్లు లేదా నిజమవుతున్నట్లు విజువలైజ్ చేయండి.
మీ మనసు అటూ ఇటూ తిరిగినా పర్వాలేదు, ఆందోళన చెందకండి. ఈ పదకొండు నిమిషాలు మీ కోరిక గురించి ఆలోచించడానికి అంకితం చెయ్యండి. పదకొండు నిమిషాలు పూర్తయిన తర్వాత యూనివర్స్కు కృతజ్ఞతలు చెప్పండి. ఆ కాగితాన్ని మీ పిల్లో కింద లేదా మీ పర్సులో ఉంచండి. ఈ రోజు చాలా శక్తివంతమైన రోజు. మీరు ఈ రిచువల్ను ఈ రోజు నుండి వచ్చే పదకొండు రోజులు కొనసాగించవచ్చు. ప్రతిరోజు రాత్రి పదకొండు పదకొండు గంటలకు అలారం సెట్ చేసి ఈ ప్రక్రియను పునరావృతం చేయండి. పన్నెండవ రోజున ఆ పేజీ ఉంచండి లేదా నదిలో కొట్టుకుపోవనివ్వండి. కాని ఈ విష్ లిస్ట్ను ఎప్పుడూ కాల్చవద్దు. ఈ ప్రక్రియ ఎందుకు శక్తివంతమైనదంటే, లెవెన్ లెవెన్ అనేది యూనివర్స్ నుండి వచ్చే అలైన్మెంట్ సంకేతం. ఇది మీ మేనిఫెస్టేషన్కు సిద్ధంగా ఉన్నారా అని యూనివర్స్ అడుగుతోంది. ఇది రెట్టింపు శక్తివంతమైనది. ఈ రాత్రి పదకొండు పదకొండు గంటలకు ఈ రిచువల్ చేయండి మరియు మీ మేనిఫెస్టేషన్ శక్తిని యాక్టివేట్ చేయండి. మేనిఫెస్టేషన్ గురించి ఇంకా వివరాలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్నాయా? కామెంట్ చేయండి. మీ డౌట్స్ నెక్స్ట్ వీడియోలో క్లారిఫై చేస్తాను. ఈ రిచువల్ మీ మేనిఫెస్టేషన్ జర్నీలో గేమ్ చేంజర్ అవుతుంది. Happy manifesting! Thanks for watching Jyo Connects.